హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి హెన్నా పౌడర్ అండి. హోమ్ మేడ్గా మనం కెమికల్ ఏమీ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము స్కిన్ చూసుకున్నంత ఇంట్రెస్ట్గా హెయిర్ని అయితే చూసుకోమండి, కానీ హెయిర్ కేర్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అప్పుడే మనము చక్కగా ఉంటాము. ఫస్ట్ మనకి దానికోసం ఇలాగా గోరింటాకు అయితే తీసుకోవాలండి, ఫ్రెష్గా ఉండేది. నెక్స్ట్ ఇలాగా మందార పువ్వులు అండ్ మందార ఆకులు, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. ఖచ్చితంగా మందార పువ్వులు తీసుకోవడానికి ట్రై చేయండి, అవైతే ఇంకా మంచిది. లేదు అంటే రెండు మిక్స్ చేసి అవి కొంచెం ఇవి కొంచెం కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ మనమైతే ఇలాగా మంచిగా ఉండే గోరింటాకు అయితే తీసుకోవాలండి. మరీ ముదురుది తీసుకోవద్దు, ఎందుకంటే దాంట్లో ఉండ జిగురైతే ఉండదు. సో మనకి హెల్తీగా ఉండదన్నమాట. దాన్ని వాష్ చేసేసుకొని బాగా ఎండలో ఒక ఒక వన్ డే కానీ ఎండబెట్టుకున్నాము అంటే మనకి నీట్గా ఎండిపోతుందండి. అలాగే మందార ఆకులు మందార పువ్వులు కూడా సేమ్ అండి. వాటిని కూడా కలిపి మనమైతే ఇలాగా వాష్ చేసుకున్న తర్వాత ఎండబెట్టేసుకోవాలి. ఈ గోరింటాకు మనకి వైట్ హెయిర్ని రెడ్గా చేయడానికే పనికొస్తుంది అనుకుంటారు, కాదండి, మనకి మంచి కండిషనర్గా చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ గోరింటాకు అనేది. దీనివల్ల చాలా యూజెస్ ఉంటాయండి. హెయిర్ స్ట్రాంగ్ అవ్వడము, అలాగే మనకి హెయిర్ అనేది ఒత్తుగా పెరగడము, ఇవన్నీ కూడా ఉంటుంది. మీకు చుండ్రు సమస్యలు ఏమైనా ఉంటే వేపాకు కూడా ఒక పిడికుడు సేమ్ ప్రాసెస్లో మీరు ఎండబెట్టి తీసుకోవచ్చండి. ఇలాగా బాగా ఎండబెట్టుకోవాలి. వన్ డే ఎండ ఎండితే సరిపోతుంది. మందార పువ్వులు తీసుకునేటప్పుడు ఒంటి రెక్కవి తీసుకోవడానికి, రెడ్ కలర్వి తీసుకోవడానికి ట్రై చేయండి. అవి తీసుకోవడం వల్ల ఇంకా మంచిది, మరిన్ని బెనిఫిట్స్ అయితే మనకు ఉంటాయి. నెక్స్ట్ వీటిని ఇలాగా బాగా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా రావాలి. మళ్ళీ కూడా మనం జల్లించుకోవాలండి. అప్పుడే మనకి స్మూత్ పౌడర్, హెన్నా పౌడర్ అనేది తయారవుతుంది. ఈ మందార ఆకులు అండ్ మందార పువ్వులు మనం యూస్ చేయడం వల్ల మనకి త్వరగా వైట్ హెయిర్ అనేది రాకుండా, అలాగే కింద చిట్లుతూ ఉంటాయి కదా మనకి హెయిర్, అలాంటి సమస్యలు కూడా మనకి చాలా వరకు తగ్గిపోతాయండి. ఈ ప్యాక్ని యూస్ చేయడం వల్ల మనకి తలలో ఏమన్నా దురద అలాంటివి ఉన్నా కానీ, ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు చాలా వరకు తగ్గిపోతాయండి. మీరు monthly two times three times ఇలాగా యూస్ చేస్తే చాలా మంచిదన్నమాట. హెయిర్ అనేది చాలా హెల్దీగా ఒత్తుగా కూడా పెరుగుతుంది. ఇలాగా స్మూత్గా పౌడర్ మనకి వచ్చేదాకా జల్లెడ పట్టుకొని దీన్నైతే ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా మనకి చాలా బాగా ఉంటుందండి స్టోర్ అనేది. మీరు ఫ్రిడ్జ్లో కానీ అలా ఏం పెట్టక్కర్లేదు. నెక్స్ట్ దీన్ని అయితే ఎలాగ మిక్స్ చేసుకోవాలి అండ్ ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూద్దాము. ఇలా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో అయితే పెరుగు తీసుకోవాలండి. నేనైతే నార్మల్గా ఇంట్లో పట్టిన పెరుగే నేను వేస్తున్నాను, నార్మల్గా బయట పెరుగైనా వేసుకోవచ్చు. ఒక two to three tablespoons వేసుకొని ఒక అరదబ్బ నిమ్మకాయ రసం కూడా మీరు పిండుకోవాలండి. ఈ నిమ్మరసం పిండడం వల్ల చుండ్రు ఏమైనా ప్రాబ్లంగా ఉంటే మీకు చుండ్రు అనేది లేకుండా చేస్తుంది ఈ నిమ్మరసం అనేది. అలాగే పెరుగు కూడా హెయిర్ అనేది సిల్కీగా రావడానికి అండ్ హెల్దీగా ఉండడానికి మనకి ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ ఈ రెండింటిని కూడా మనము ఉండలు ఏమీ లేకుండా కొంచెం ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ హెన్నా పౌడర్ కూడా, అంటే మీ హెయిర్కి ఎంత అవసరమో మీకు తెలుస్తుంది కదండి లాంగ్ని బట్టి, అలాగా తీసుకోవచ్చు. నేనైతే ఇది మా పాపకు పెడుతున్నానండి, దానిది కొంచెం స్మాల్ హెయిరే, సో దానివల్ల నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయిందండి. దీంట్లో మరీ చిక్కగా ఉంటే కొంచెం ఇలాగా వాటర్ తీసుకొని ఈ విధంగా మనమైతే కలుపుకోవాలండి. నెక్స్ట్ ఈ హెన్నా ఎలాగా అప్లై చేయాలో కూడా చూద్దామండి. చూస్తున్నారు కదా, మనం పాపిట అంటాం కదా, ఆ పాపిడిలో లైన్గా మనం అయితే ముందు పెట్టుకుంటూ రావాలండి. సేమ్ సైడు మళ్ళీ పక్కన కూడా అదే మాదిరి పాపిడి తీసినట్టే ఒక లైన్ లాగా తీసుకుంటూ వెళ్ళి ఒక్కొక్క లైన్లో మనం పెట్టుకుంటూ ఉండాలండి. ఒక సైడ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా మీరు సేమ్ ప్రాసెస్లో పెట్టుకోవాలి. మీరు ఆయిల్ పెట్టినట్టు జస్ట్ ఎలా అంటే అలాగా పెడితే మీకు స్కాల్ఫ్కి సరిగా అంటదండి. ఇది మెయిన్ మీకు స్కల్కి మీకు అంటాలండి, అప్పుడే మీకు మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి హెల్దీగా ఉండడానికి, హెయిర్ అనేది పెరగడానికి బాగా. సో బ్యాక్ సైడు అంటే వెనక ఉండేదాన్ని కూడా సేమ్ ఇలానే లైన్లు లైన్లుగా తీసుకుంటూ ఆ తర్వాత మొత్తం పూసుకుంటూ రావాలండి. ఆ తర్వాత లాస్ట్లో మీరు పైన కూడా మొత్తం ఇలాగా హెయిర్కి పైన కింద కూడా పై భాగంలో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అప్లై చేసేసుకొని ముడుం చేసేసుకొని ఒక వన్ అవర్ మీరు వదిలేసేయాలండి. ఆ తర్వాత చన్నీళ్ళతో స్నానం చేస్తే షాంపూ పెట్టేసుకొని ఒక మంచి సిల్కీ హెల్దీ హెయిర్ అయితే వచ్చేస్తుందండి. మీరు బయట కొంటూ ఉంటారు మ్యాక్సిమం అందరూ అండి, కానీ వాటిలో చాలా కెమికల్స్ అనేవి ఉంటాయండి. కానీ ఇంత ఈజీగా మనం చాలా చక్కగా ఇంట్లోనే హెన్నా పౌడర్ తయారు చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ అందరూ ఏముందిలే అనేసి చాలా లైట్గా తీసుకొని బయట దొరికేవే యూస్ చేస్తూ ఉంటారండి. విలేజెస్లో ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. గోరింటాకు అనేది చాలా చక్కగా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది ఒకరోజు చేసి ఒకరోజు వాడి వదిలేసేదైతే కాదండి. మీరు రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా మీరు అప్లై చేస్తూ ఉంటే మీ హెయిర్లో మీకు తేడా చాలా కనిపిస్తూ ఉంటుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి, చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. చూసారు కదా ఎంత సిల్కీగా ఎంత బాగుందో హెన్నా పెట్టుకున్న తర్వాత. ఇది చక్కగా పిల్లలకైనా యూస్ చేయొచ్చండి. మనం బయట యూస్ చేసేవి డౌట్ ఉంటుంది కదా యూస్ చేయొచ్చా లేదా అని. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి కానీ మీకు కానీ ట్రై చేసి చూడండి, మీకే హెయిర్ గ్రోత్లో తేడా అనేది కనిపిస్తుంది. Thank you for watching.